GSTలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రెండు స్లాబ్ల విధానం అమలు ప్రతిపాదనకు ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ స్వాగతించింది. పన్ను వ్యవస్థలో సరళీకరణ, పారదర్శకత, సామర్థ్యం వైపు ముఖ్యమైన అడుగును సూచిస్తుందని అభిప్రాయపడింది. భారాన్ని తగ్గించడానికి, పన్ను పాలనలో స్పష్టతను తీసుకురావడానికి హామీ ఇచ్చే మంచి సంస్కరణగా పేర్కొంది. GST స్లాబ్లను హేతుబద్ధీకరించాలని, కీలక రంగాలకు స్లాబ్ రేట్లను తగ్గించాలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ వస్తోందని అధ్యక్షుడు పొట్లూరి భాస్కర్రావు, ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ గుర్తు చేశారు. తక్కువ రేటు స్లాబులతో సరళీకృత GST వ్యాపారాలకు, ముఖ్యంగా MSMEలకు పన్ను సమ్మతిని సులభతరం చేయడమే కాకుండా వర్గీకరణ వివాదాలు తగ్గిస్తుందన్నారు. ఖర్చులు తగ్గించి ఆదాయ అంచనా పెంచుతుందని తెలిపారు. ఈ సంస్కరణ MSMEలు కోలుకోవడానికి, వృద్ధి చెందడానికి వీలు కల్పిస్తుందన్నారు. ఉపాధి, స్తోమత, గ్రామీణాభివృద్ధికి మరింత మద్దతు ఇవ్వడానికి ఆహార ప్రాసెసింగ్, వస్త్రాలు, హస్తకళలు, గ్రామీణ పరిశ్రమలు వంటి కీలకమైన రంగాలను 5% GST slab కింద చేర్చాలని కోరారు.